నమస్తే అండి. పొలాల ప్రాంతాల్లో కనిపించే ఈ తీగ మొక్క ఎన్నో వ్యాధులకు ఉపయోగపడుతున్నాయి. సైంటిఫిక్ నేమ్ టినోస్పోరా కార్డిఫోలియా అని, సాధారణంగా ఆంగ్లంలో మూన్ సీడ్ అని Menispermaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో tippateega, amrutha valli అని పిలుస్తారు. ఈ ప్లాంట్స్కి ఈ మధ్య కాలంలో అత్యధిక ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. ఆయుర్వేదంలో వీటిని రసాయన అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి శరీరం యొక్క పూర్తి పనితీరును మెరుగుపరుస్తుంది. tippateega ఒక బలహీనమైన ఊటగల కాండాలున్న తీగ మొక్క. ఇవి వేసవి కాలంలో ఆకుపచ్చని పసుపు పుష్పాలను పూస్తాయి. పండ్లు ఎరుపు రంగులో ఉంటాయి. ఈ తీగ మొక్క చాలా వరకు కాండం భాగాలను ఉపయోగిస్తారు. కానీ ఆకులు, పండ్లు మరియు వేర్లు కూడా కొంతమేరకు ఉపయోగపడతాయి. సంస్కృత నామాలు అమృత, తాంత్రిక, కుండలని మరియు చక్రలాక్షిణి అని పిలుస్తారు. ఈ ప్లాంటు హైపోలిపిడెమిక్ చర్యలను కలిగి ఉంటుంది. డయాబెటీస్ కోసం tippateega మధుమేహం కోసం ప్రభావవంతమైనది. ఎందుకంటే ఇవి ఇన్సులిన్ నిరోధకత మెరుగుపరచడం ద్వారా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. tippateega ఆకులను ఎండించి పొడి చేసిన చూర్ణం జలుబు, దగ్గు, శ్వాసకోశ సమస్యలకు ఉపయోగిస్తారు. ఈ పండ్లు ఆయుర్వేద మందుల్లో విరివిగా ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ పండ్లను మోతాదుగా తినవచ్చు. ఔషధ విలువలు కలిగిన ఈ పండ్లు ఆహారముగా మరియు వైద్యపరముగా వినియోగిస్తున్నారు. tippateega ఆకులు చర్మంపై గాయాలు, పుండ్లు వంటి సమస్యలకు ఉపయోగపడతాయి. tippateega వేర్ల వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు కీళ్ళు నొప్పులు, ఆర్థరైటిస్ మరియు కాలేయ సంబంధిత సమస్యలకు ఉపయోగపడతాయి. ఈ కాండం నుండి వచ్చే స్టార్చ్ పోషకాలను కలిగి ఉంటాయి. కండరాలు సడలింపుకు చక్కగా పనిచేస్తాయి. అలాగే ఈ ఆకులను ముఖంపై మొటిమలు, మచ్చల వంటి సమస్యలకు కూడా పేస్ట్ రూపంలో తయారు చేసి వినియోగిస్తున్నారు.